దేశవ్యాప్తంగా సంచలనం రేపిన కోల్కతాలో వైద్యురాలిపై హత్యాచార ఘటన జరిగి 30 రోజులు దాటింది. అయినప్పటికీ ఈ కేసును దర్యాప్తు చేస్తున్న CBI ఓ కొలిక్కి రాలేకపోతోంది. నేరం జరిగిన ప్రాంతంలో తగిన ఆధారాలు లభించకపోవడంతో ఆ ప్రభావం దర్యాప్తుపై పడుతోందని CBI అధికారులు చెబుతున్నారు. ఈ కేసులో CBI ఎదుర్కొంటున్న అడ్డంకులేమిటో ఈ కథనంలో చూద్దాం.
పశ్చిమ బంగాల్ జూనియర్ వైద్యురాలిపై ఘోర హత్యాచార ఘటన వెలుగు చూసి నెల రోజులవుతోంది. దాదాపు 4 వారాల నుంచి ఈ కేసును కేంద్ర దర్యాప్తు సంస్థ CBI దర్యాప్తు చేస్తున్నా ఇంకా ఓ కొలిక్కి రావడం లేదు. తొలుత బంగాల్ పోలీసులు ఈ కేసును దర్యాప్తు చేయగా కలకత్తా హైకోర్టు ఆదేశాలతో అది CBI పరిధిలోకి వెళ్లింది. దర్యాప్తు సంస్థకు ఈ కేసు ఓ సవాల్గా మారిందని సీనియర్ CBI అధికారి ఒకరు తెలిపారు. నేరం జరిగిన ప్రాంతంలో తగిన ఆధారాలు లభించకపోవడంతో ఆ ప్రభావం దర్యాప్తుపై పడుతోందన్నారు. ఆగస్టు 9వ తేదీన హత్యాచార ఘటన చోటు చేసుకోగా ఆ మరుసటి రోజే సివిక్ వాలంటీర్ అయిన సంజయ్ రాయ్ను కోల్కతా పోలీసులు అరెస్ట్ చేశారు. డాక్టర్పై హత్యాచారం జరిగిన మరుసటి రోజు అంటే ఆగస్టు 10న మృతదేహం దొరికిన సెమినార్ హాల్కు సమీపంలో ఉన్న రెస్ట్ రూమ్, టాయిలెట్ ను కూల్చివేయాలని ఆర్జీకర్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఆదేశించినట్లు దర్యాప్తులో భాగంగా CBI గుర్తించింది. అప్పుడే కీలక ఆధారాలు మిస్ అయినట్లు CBI భావిస్తోంది. అలాగే మృతదేహాన్ని గుర్తించిన వెంటనే సెమినార్ హాల్ వద్ద భారీగా జనం గుమిగూడినట్టుగా ఉన్న ఒక వీడియో వైరల్ అయ్యింది. ఈ ఘటనకు నిరసనగా ఆగస్టు 14న అర్ధరాత్రి చేపట్టిన ఆందోళన ఆసుపత్రిలో విధ్వంసానికి దారితీసింది. ఈ రెండు సందర్భాల్లో ఆధారాలు ధ్వంసమయ్యాయా అనే అనుమానాలు తలెత్తాయి. ఈ కేసులో ప్రధాన నిందితులు సంజయ్ రాయ్ సహా ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్, ఇతర వైద్యులు, అధికారులు, సెక్యూరిటీ గార్డులను ఇప్పటికే CBI ప్రశ్నించింది. ఆధారాలు పూర్తి స్థాయిలో దొరకనందునే CBI డిటెక్టివ్లు తుది నిర్ణయానికి రాలేకపోతున్నట్లు CBI వర్గాలు తెలిపాయి. హత్యాచార ఘటనపై బాధితురాలి తల్లిదండ్రులు హైకోర్టులో వేసిన పిటిషన్లో గ్యాంగ్ రేపు జరిగుండొచ్చన్న అనుమానాలు లేవనెత్తారు. ఆధారాలు మొత్తం తారుమారయ్యాయని వారు ఆరోపించారు. అయితే DNA ఫలితం, ఘటనా స్థలంలో లభించిన ఆధారాలు, పలువురిని ప్రశ్నించిన మీదట లభించిన వివరాల ప్రకారం వైద్యురాలిపై జరిగిన దాడిలో ఒకరికి మించిన వ్యక్తుల ప్రమేయం లేదని CBI చెబుతోంది. మృతురాలి శరీరం నుంచి సేకరించిన నమూనాలు నిందితుడు సంజయ్ రాయ్ నుంచి సేకరించిన నమూనాలతో సరిపోలినట్లు CBI వర్గాలు తెలిపాయి. సాక్ష్యాధారాలు తారుమారైనట్టు CBI వ్యక్తం చేస్తున్న అనుమానాలను ప్రతిధ్వనిస్తూ మృతురాలి తల్లిదండ్రులు కూడా అవే ఆరోపణలు చేశారు. తమ కుమార్తె మృతి తర్వాత తామక్కడికి చేరుకున్నప్పుడు సెమినార్ హాల్ లోపల చాలా మంది వ్యక్తులు ఉన్నారని, దాని ప్రవేశద్వారం వద్ద ఒక పోలీసు కాపలాగా ఉన్నట్లు వైద్యురాలి తల్లిదండ్రులు తెలిపారు. బయట చాలా మంది నిలబడి ఉన్నారని అన్నారు. ఘోరమైన హత్యాచార ఘటన చోటు చేసుకున్నాక తాము అక్కడికి వెళ్లేసరికి అంతా చాలా జాగ్రత్తగా ఏర్పాటు చేసినట్లు ఉందని అన్నారు. మరోవైపు అసలైన నేరస్తులను కాపాడేందుకే సంజయ్ రాయ్ను ఇరికించారని అతడి తరపు న్యాయవాది వాదిస్తున్నారు.
మరోవైపు కేసు విచారణలో భాగంగా ఆసుపత్రిలో చోటు చేసుకున్న ఆర్థిక అవకతవకలు వెలుగులోకొచ్చాయి. దాంతో మాజీ ప్రిన్సిపల్ ఘోష్తో సహా మరో ముగ్గురిని CBI arrest చేసింది. ఈడీ కూడా ఈ అక్రమాలను విచారిస్తోంది. ఆర్జీకర్ ఆసుపత్రిలోని సెమినార్ రూంలో ఆగస్టు 9న పీజీ వైద్య విద్యార్థి విగతజీవిగా కనిపించి ఉండటాన్ని గుర్తించారు. తొలుత ఆత్మహత్య చేసుకుందని అధికారులు చెప్పినప్పటికీ హత్యాచారమని దర్యాప్తులో గుర్తించారు.